అన్న నమస్కారం అన్న, నా పేరు శివ, ఎల్బీనగర్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్. ఈరోజు నిరసన చేయడానికి కారణం ఏంటంటే అన్న, మొన్న ఢిల్లీలో ఏదైతే బీజేపీ నేత మాజీ ఎంపీ ఎవరైతే రమేష్ బిజోయ్ ఉన్నారో అతను ప్రియాంక గాంధీ గురించి వల్గర్గా మాట్లాడడం, ప్రియాంక గాంధీ క్యారెక్టర్ నిరసన చేయడం, దాని నిరసనగా ఈరోజు శాంతియుతంగా బీజేపీ రాష్ట్ర కార్యాలయాన్ని యువజన కాంగ్రెస్ ముట్టడిస్తే అక్కడ బీజేపీ గూండాలు కొంతమంది కావాలని చెప్పేసి యువజన కాంగ్రెస్ నాయకులపై దాడి చేయడమే కాకుండా వాళ్ళు కేసులు పెట్టారు. ఈరోజు మేము శాంతియుతంగా మా ప్రియ మా మా ప్రియతమ నాయకురాలు ప్రియాంక గాంధీ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు మేము శాంతియుతంగా నిరసన తెలిపితే ఈరోజు వాళ్ళు మాపై కర్రలతో రాళ్లతో గూండా లెక్క మా మీద దాడి చేశారన్న. దానికి నిరసనగా ఈరోజు ఏదైతే మా రాష్ట్ర నాయకులపై, మా రాష్ట్ర యువజన కాంగ్రెస్ నాయకులపై జరిగిన దాడికి నిరసనగా ఎల్బీనగర్ నియోజకవర్గంలో ఈరోజు బీజేపీ గూండాల దిష్టి బొమ్మ తగలడం జరుగుతుంది. ఇంకో హెచ్చరిస్తున్నాం, ఆ రమేష్ బిజోయ్ని బీజేపీ పార్టీ నుంచి బహిష్కరించాలి, ఖచ్చితంగా అతన్ని అతనిపై వేటు వేయాలి. లేకపోతే ఏ బీజేపీ నాయకుడిని, అది కేంద్ర మంత్రి ఉండని, ఎంపీ ఉండని, ఎమ్మెల్యే ఉండని, కార్పొరేటర్ ఉండని, ఏ నాయకుడిని తెలంగాణలో తిరగనీయకుండా యువజన కాంగ్రెస్ శ్రేణులు అడ్డుకుంటామన్నా.